వెళ్తే 4 నెలల ముందే పవన్ కళ్యాణ్ ని భారీ మెజార్టీతో గెలిపిస్తానని నేను చెప్పాను. అప్పుడు కళ్యాణ్ గారు నాకు పరిచయం లేదు. ఈరోజు నిజాయితీతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటకి, కళ్యాణ్ గారికి ఇచ్చిన మాట కట్టుబడి నిజాయితీతో కసితో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలని పనిచేస్తా ఉన్నాం మనందరం. Blue media, Jagan blue media మరి వారం రోజుల నుంచి వర్మ గారు బుధవారం నాడు వైసీపీలోకి వెళ్ళిపోతున్నారు, లక్ష్మీవారం నాడు వెళ్ళిపోతున్నారు. తింగర్ నా కొడుకులారా, నేను చంద్రబాబు నాయుడు గారిని సొంత బిడ్డను. మీరు నన్ను 2014 నుంచి ప్రయత్నిస్తున్నారు, మీ వల్ల ఏది అవ్వదు. మచ్చలేని వాడిని, తప్పు చేయని వాడిని, మాటిస్తే మాటకు కట్టుబడి వాడు వర్మని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి నువ్వే ఎలక్షన్ అయ్యాక పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమక్షంలో వచ్చి, అలాగే నీ దగ్గర పందికొక్కులందరూ కూడా అప్పుడే మా తలుపులు తడుతున్నారు. ఆ పందికొక్కుల్ని కాసుకొని తప్పితే మాలాంటి నిజాయితీగా ఉన్న వ్యక్తుల మీద మీ బ్లూ మీడియాతో పనికి మాలిని రచ్చ చేస్తే ఈవేళ పిఠాపురంలో ఓడిపోతామని మీకు తెలిసి, గీత గారికి పిఠాపురంలో ఓడిపోతామని తెలిసి ఈవేళ మన మీద ఈ విధంగా చేస్తుంది. ఖబర్దార్ బ్లూ మీడియా అని తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎప్పుడు వస్తావో నేను కండువా పట్టుకుని ఉన్నాను, మా పార్టీలోకి రమ్మని ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్.